జబర్దస్త్ హాస్య నటి వర్ష శుక్రవారం తలుపులమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయం వద్ద జరుగుతున్న అభివృద్ధి పనులపై ఆనందం వ్యక్తం చేశారు.
జబర్దస్త్ ప్రోగ్రాంతో మంచి గుర్తింపును సాధించిన బుల్లితెర హాస్య నటి వర్ష శుక్రవారం తలుపులమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పెన్మత్స విశ్వనాథరాజు సిబ్బంది సహకారంతో ఈమె అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చిన్నతనంలో ఇక్కడికి రావటం జరిగింది అన్నారు. ఆలయం వద్ద అభివృద్ధి శరవేగంతో జరుగుతుందన్నారు. ఆషాఢ మాసంలో అమ్మవారిని అందరూ దర్శించుకొని ఆశీస్సులు పొందాలన్నారు.
చాలా అద్భుతంగా దర్శనం జరిగింది నాకు. మీరందరూ కూడా నాకు చాలా దగ్గరుండి నాకు దర్శనం అనేది చేపించారు. అలానే ఈ టెంపుల్‌ని ఇంకా డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ చాలా రావాల్సిన భక్తులందరికీ కూడా అంతా సౌకర్యంగా ఉండాలి, దర్శనం బాగా జరగాలి, వచ్చిన వాళ్ళు హ్యాపీగా వెళ్ళాలి అని ఇక్కడ అన్నీ ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో అవేమీ లేకుండా అన్నీ చాలా బాగా చేశారు, చేస్తున్నారు కూడా. ఈ టెంపుల్‌కి సంబంధించి విశ్వనాథ రాజు గారు చాలా బాగా మీరు అభివృద్ధి చేశారు. ఇంకా వచ్చిన భక్తులందరికీ ఇంకా హ్యాపీగా మమ్మల్ని దర్శనం చేసుకొని పంపించి ఇంత బాగా అభివృద్ధి చేస్తున్నందుకు మీకు చాలా చాలా thanks చెప్తున్నామండి. చాలా బాగా చేస్తున్నారు. ఇంకా మంచిగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో తప్పకుండా అందరూ తలుపులమ్మ లోవకి వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. మన చిన్నప్పటి నుంచి ఈ అమ్మవారి పేరు వింటూనే ఉన్నాము. ఎప్పుడెప్పటి నుంచో వింటూనే ఉన్నాం. చాలా మహిమ ఉన్న తల్లి. సో తప్పకుండా ఈ ఆషాఢ మాసంలో చాలా స్పెషల్ అమ్మవారు. తప్పకుండా మీరు వచ్చి దర్శనం చేసుకోండి. అలానే ఆదివారం మంగళవారం కూడా కదా, ఆదివారం మంగళవారం కూడా వస్తారు ఇక్కడ దర్శించుకోవడానికి, మొక్కు కూడా తీర్చుకుంటారు. అలానే మన వాళ్ళు ఉన్న టీం వాళ్ళు కూడా చాలా టెంపుల్ని చాలా డెవలప్ చేశారు. సో మీరందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత డెవలప్ చేశారు. నా చిన్నప్పుడు ఇలా లేదు, ఇప్పుడు రాగానే నాకు చాలా గొప్పగా అనిపిస్తుంది. అబ్బా, అమ్మవారి టెంపుల్ ఇంత బాగా చేశారని. ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా చాలా గొప్పగా అభివృద్ధి చేశారు టెంపుల్ని. అందరికీ నమస్కారం అండి. Thank you so much. ప్రతి ఒక్కరూ వచ్చి దర్శనం చేసుకోండి. Thank you.